పెద్దపల్లి బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయం బుధవారం రాజకీయ వేడితో అట్టుడికిపోయింది. పార్టీ నాయకులు కోరుకంటి చందర్, దాసరి మనోహర్ రెడ్డి వర్గీయుల మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాటలు చోటు చేసుకున్నాయి. కార్యకర్తలు పరస్పరం దూషించుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. జాగృతి అధ్యక్షురాలు కవిత పర్యటన సందర్భంగా ఫోటోల కోసం పోటీ పడటమే ఈ ఘర్షణకు ప్రధాన కారణమని తెలుస్తోంది. కవితతో ఫోటో దిగేందుకు రెండు వర్గాల కార్యకర్తలు పోటీ పడ్డారు. ఈ క్రమంలో వాగ్వాదం ముదిరి తోపులాటకు దారితీసింది. ఈ ఘటనతో కార్యాలయంలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. సీనియర్ నాయకులు జోక్యం చేసుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నించారు. ఈ ఘటనపై పార్టీ నాయకత్వం ఇంకా అధికారికంగా స్పందించాల్సి ఉంది. పార్టీ అంతర్గత విభేదాలు ఇలా బహిర్గతం కావడం స్థానిక రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది.
పెద్ద పెద్ద లోకలంటే సమాజాలు కూడా చేతులు చేతులు చేతులు.